యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి పద్దెనిమిదవ కీర్తన మొదటి చరణమును నేను చదువుతా ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. దావీదు నోట నుండి ఒక శ్రేష్టమైన మాట జారవాలిందండి. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దావీదు ప్రార్థన పూర్వకముగా కృతజ్ఞత అర్పణగా దేవుని సన్నిధిలో కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు, దేవుడు చేసిన కార్యమును తలంచుచు, దేవుడు చేసిన మేళ్లను తలంచుచు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మనస్ఫూర్తిగా దేవునితో చెప్తున్నారండి, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని దేవాది దేవునితో దావీదు చెప్తున్నారు. ఒక వ్యక్తి దేవునిని ప్రేమిస్తే, లేక ఒక వ్యక్తి దేవుని మీద ప్రేమను చూపెడితే ఆ వ్యక్తి పట్ల దేవుడు ఏ కార్యము జరిగిస్తారు? ఆ వ్యక్తి ఏ కార్యమును చూడగలుగుతాడు? పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. నూట పదహారవ కీర్తన మొదటి చరణమును నేను చదువుతాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయన్ను ప్రేమించుచున్నాను. ఈ కీర్తనకారుడు ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. దేవునిని నేను ప్రేమించుచున్నాను గనుకనే ఆయన ఇచ్చిన న్యాయ విధులను, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను, ఆయన ఇచ్చిన కట్టడలను నేను తూచా తప్పకుండా వాటిని గైకొనుచు, ఆయన చెప్పిన మార్గాలలో నేను మనస్ఫూర్తిగా నడిపించబడుతున్నాను గనుకనే, నేను ఆయనను ప్రేమించుచున్నాను గనుకనే ఇప్పుడు నా దేవుడు ఏం చేస్తా ఉన్నారు అంటే, ఆయన సన్నిధిలోనికి నేను వెళ్ళి దేని నిమిత్తం మొరపెడుతున్నప్పటికీ నా మొరను ఆయన ఆలకిస్తున్నాడు, నా విన్నపములను ఆయన అంగీకరిస్తున్నారు. ఏ రోజు కూడా నేను ఆయన యొద్దకు వెళ్ళి మొరపెడితే నా మొరను ఆయన త్రోసివేయలేదు. ఏ రోజు కూడా నేను ఆయన పాదాల చెంతకు వెళ్ళి నేను ఆయన యొద్ద విచారణ చేస్తే నేను వినను అనలేదు. నేను నా దేవుణ్ణి ప్రేమిస్తూ వెళుతున్నాను గనక కష్టములో ఉన్నప్పుడు, బాధల మధ్యలో పడిపోయినప్పుడు, శత్రువులు నా చుట్టుముట్టి నన్ను అవమానపరచాలి అని తలంచినప్పుడల్లా నేను వాటి నిమిత్తం ప్రార్థన చేస్తున్నప్పుడు నా ప్రభు నా ప్రక్క నిలిచి, బాబు నీవు నన్ను ప్రేమిస్తున్నావు గనుక ఇప్పుడు నేను నీ యొద్దకు వచ్చి నీకు కలుగుతున్న ఆపదలన్నిటిలో నుంచి నేను నిన్ను తప్పిస్తాను అని నా దేవుడు ప్రతి విషయములో నా ప్రార్థనను విని నా విన్నపములను అంగీకరించి నా పట్ల కార్యము జరిగిస్తూ వస్తున్నారు అంటాడు ఈ భక్తుడు. నిజమే, ఈ భక్తుని మొర త్రోసివేయకుండా, ఈ భక్తుని విన్నపములను అంగీకరించకుండా దేవుడు విని ఆలకించి ఎందుకు నెరవేరుస్తున్నారు అంటే, ఇతను దేవునిని ప్రేమిస్తున్నాడు గనుకనే దేవుడు అంగీకరించాడు, విన్నాడు. మరి మన వ్యక్తిగత జీవితాలలో మనము ప్రార్థన చేస్తున్నాం, మనము దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మొరపెడుతున్నాం, మనం దేవుని పాదాలు పట్టుకొని విన్నపాలు ఆయన పాదాల ఎదుట పెడుతున్నాం. కానీ దేవుడు మన ప్రార్థన వింటున్నాడా? దేవుడు మన మొరను అంగీకరిస్తున్నాడా? దేవుడు మన మొరను ఆలకిస్తున్నాడా అంటే మనము చేసిన ప్రార్థన చేసినట్లే ఉంది. మనం పెడుతున్న మొర మొరగనే మిగిలిపోయింది. మొరకు సమాధానం రాలేదు, చేసిన ప్రార్థన అంగీకరించబడలేదు. అందుకే మనం నేటి వరకు కన్నీరు కారుస్తున్నాం, ఆపదలు తొలగిపోక ఆవేదన పడుతూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడికి నేను మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, ఒకవేళ ఇప్పటి వరకు దేవునిని నీవు ప్రేమించక మరి దేనిని ప్రేమిస్తూ వెళుతున్నావో, దేవుని మీద ఉండవలసిన ప్రేమ, దేవుని మీద ఉండవలసిన మమకారము, దేవుని ఆజ్ఞలను అనుసరించుచు ఆజ్ఞలను ప్రేమించుచు నడిపించబడవలసిన నీ వ్యక్తిగత జీవితం ఒకవేళ లోకాన్ని ప్రేమిస్తూ వస్తుందో, లోకములో ఉన్న వ్యక్తులను ప్రేమించుచు వస్తున్నావేమో, లేకపోతే నచ్చిన వారిని, మెచ్చిన వారిని, నా అనుకున్న వారిని నీవు ప్రేమిస్తూ వస్తున్నావేమో. అందుకే ఏ ఆపద తొలగిపోకుండా అన్ని ఆపదలన్నీ నీ చుట్టూ చేరి నిన్ను పలకరిస్తూ ఉన్నాయి. వీటన్నిటినీ నీవు గ్రహించి ఈ ఉదయకాల సమయంలో మనస్ఫూర్తిగా మనసారా ఈ మాటలు వింటున్న నీవు నీ మనస్సును మార్చుకొని లోకాన్ని విడిచిపెట్టి లోక సంబంధమైన వాటికి దూరమై నీవు దేవునికి సమీపమై నీవు దేవునిని ప్రేమించగలిగితే, నీవు దేవునిని ప్రేమించటం ప్రారంభించగలిగితే, బహుశా మీరు అంటారేమో, ఏంటండి నేను దేవుణ్ణి ప్రేమించకపోతే మందిరానికి రాను కదండి, నేను దేవుణ్ణి ప్రేమించకపోతే బైబిల్ చదవను కదండి, నేను దేవుణ్ణి ప్రేమించకపోతే పరిచర్య చేయను కదండి, దేవుని మీద మమకారముతోనే ప్రేమతోనే కదండి ఇవన్నీ చేసేది అంటారు. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏదో మందిరానికి రావటం కాదు. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏదో వాక్యం చదవటం కాదు. వాక్యం అంటుంది, నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో నీవు యెహోవాను సేవించాలి, యెహోవాను ప్రేమించాలి, యెహోవా మీద నీవు ఆధారపడాలి. నీ పూర్ణ హృదయముతో. ఏదో వస్తున్నాను వెళుతున్నాను అంటే కాదండి, నీ పూర్ణ హృదయముతో నీవు దేవుని సన్నిధిలో చేరి ఆయనను ప్రేమించడం ప్రారంభించాలి. అప్పుడు ఆయన నీ పట్ల అద్భుతం చేస్తాడు. అందుకే ఒక సేవకుడిగా చెప్తున్నానండి, ఇప్పటి వరకు ప్రేమించలేదేమో దేవునిని మనసారా, హృదయపూర్వకముగా దేవుణ్ణి ప్రేమించలేదేమో, అందుకే ఇబ్బందుల కొలిమిలో, కష్టాల ఊబిలో, నష్టాల బాటలో నీవు అడుగులు వేస్తూ కొనసాగించబడుతున్నావు. ఈ ఉదయకాల సమయంలో మనస్ఫూర్తిగా నీవు దేవునిని ప్రేమించగలిగితే తప్పక నా దేవుడు అన్ని విషయాలను తప్పించబోతూ ఉన్నాడు. అందుకే లేఖనములో కూడా చక్కని ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. నిజమే, ఏ వ్యక్తి దేవునిని ప్రేమిస్తాడో, ఏ వ్యక్తి దేవుని మీద ఆధారపడుతాడో, ఏ వ్యక్తి పూర్ణ హృదయముతో ఆయన్ను సేవించడం ప్రారంభిస్తాడో, అతని చుట్టూ ఏ ఆటంకాలు నిలబడకుండా, అతని ముంగిట ఏ ఆటంకాలు నిలబడకుండా వాటన్నిటి మధ్య నుంచి దేవుడు తప్పించగలుగుతాడు. నేను కోరుకుంటున్నానండి, ఈనాటి వరకు ఏ ఆటంకం నిలిచి ఉందో నీ కుటుంబానికి, ఈనాటి వరకు ఏ అవాంతరాలు నీ కుటుంబాన్ని చుట్టుపడవేశాయో, ఈనాటి వరకు ఆటంకాల మధ్య నుంచి తప్పించబడలేక నిస్సహాయ స్థితిలో కూరుకొని పోయి ఉన్నావేమో, ఈ ఉదయకాల సమయములో నుండి నా దేవుడు తప్పించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన నీ కుటుంబాన్ని తప్పించాలి అంటే నీవు ఆయనను ప్రేమించగలిగితే, నీవు ఆయన మీద ఆధారపడగలిగితే నిశ్చయముగా నా దేవుడు నీ కుటుంబాన్ని తప్పించబోతూ ఉన్నాడు. నీ కుటుంబం విడుదల పొందబోతూ ఉంది, నీ కుటుంబం తప్పించబడబోతూ ఉంది, నీ కుటుంబం శ్రేష్టమైన చోట నా దేవుడు నిన్ను నిలబెట్టబోతూ ఉన్నాడు.
అందుకే ఈ ఉదయకాల సమయంలో నీవు మనసు విప్పి మనసారా ప్రభువుని అడగగలిగితేనండి, అయ్యా ఇక మీదట నేను నిన్ను ప్రేమిస్తాను, నా చుట్టుముట్టిన ఆపదల మధ్య నుంచి నన్ను తప్పించు, నా ముంగిట నిలబడిన అనారోగ్యపు మధ్య నుంచి నన్ను విడుదల కలగచేయి, నన్ను చుట్టుపడవేసిన ఈ ఆర్థిక ఇబ్బందుల మధ్యలో నుంచి నాకు విడుదల కలగాలి, నా కుటుంబం అసమాధానపు మధ్యలో నిలిచిపోయిందయ్యా, నేను నా పిల్లలు నా కుటుంబం తప్పించబడినట్లుగా ఒక అద్భుతం చేయి, నేను నిన్ను ప్రేమిస్తాను, నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తాను అని ఈ రోజు నుంచి దేవునిని ప్రేమించడం నువ్వు ప్రారంభించగలిగితే, లోకము మీద ఉన్న ప్రేమను విడిచి, మనుషుని మీద ఉన్న ప్రేమను మరచి, లోక సంబంధమైన వాటి మీద ఉన్న ప్రేమకు నీవు దూరమై నీవు దేవునికి సమీపంగా రాగలిగితే, నీవు దేవునికి సమీపమై మనసారా ప్రభువుని ఆరాధించగలిగితే, మనసారా ప్రభువుని నీవు ప్రేమించగలిగితే, ఈ ఉదయకాల సమయంలో నా దేవుడిని అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఈ దినము నుంచే నీ కుటుంబం తప్పించబడబోతూ ఉంది. దేనిలో కూడా నీ కుటుంబం ఇబ్బంది పడకుండా, నీ వ్యక్తిగత జీవితం ఇబ్బంది పడకుండా నా ప్రభు మీ కుటుంబాలన్నిటిని తప్పించునుగాక. అందుకే భక్తుడు అంటాడు, అయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక నీవు నా మొరను విని నాకు కలుగుతున్న ప్రతి ఆపదల మధ్యలోంచి నువ్వు నన్ను తప్పిస్తూ వస్తున్నావు. అదేవిధంగా నీ కుటుంబం తప్పించబడాలన్నా నీవు చేయవలసింది ఒక్కటే, ప్రేమించు. ఎవరిని? లోకాన్ని కాదు, మనుషుని కాదు, యేసయ్యను. అంటే నీ కొరకు ప్రాణము పెట్టిన దేవుణ్ణి. నీ కొరకు ఎవరు ప్రాణం పెట్టలేదండి, నీ కొరకు ఎవరు శ్రమ అనుభవించలేదండి, నీ కొరకు ఎవరు రక్తం కార్చలేదండి, నీ కొరకు ఎవరు సిలువ వేయబడలేదండి. అంటే నీ కొరకు ఎంతగా ఆయన ప్రేమను పంచాడంటే తన ప్రాణమును విడిచంతగా నీ కొరకు తన ప్రాణమునే విడిచాడు, అంతగా ఆయనను ప్రేమించాడు. మరి అంతగా ప్రేమించిన దేవునిని ఇప్పుడు నువ్వు ప్రేమించగలుగుతున్నావా? నీ కొరకు శ్రమపరచబడిన దేవుణ్ణి నీవు ప్రేమించగలుగుతున్నావా? నీ కొరకు రక్తాన్ని చిందించిన దేవుణ్ణి నువ్వు ప్రేమించగలుగుతున్నావా? ప్రేమించలేకపోతున్నావు. అందుకే ప్రపంచంలో ఎవరు చేయలేని త్యాగం నేను ప్రకటించే దేవుడు చేశాడండి. ఎవరు చేయలేని త్యాగం యేసుక్రీస్తు చేశాడండి. ఏ త్యాగం? ప్రాణత్యాగం. ఎవరి కోసం? మానవుని కోసం ప్రాణత్యాగం యేసుక్రీస్తు చేశాడండి. మరి ఆ యేసుక్రీస్తును ఈ ఉదయకాల సమయం నుండి నీవు ప్రేమించటం ప్రారంభించగలిగితే, ఆ యేసుక్రీస్తు మీద నీవు ప్రేమను చూపెట్టి మనసారా ఆయన ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నీవు నడిపించబడగలిగితే, నిశ్చయముగా కన్నీళ్ళ మధ్యలోంచి నీ కుటుంబాన్ని నా దేవుడు తప్పించబోతూ ఉన్నాడు. శ్రమల మధ్య నుంచి నీ కుటుంబం తప్పించబడబోతుంది. అనారోగ్య వ్యవస్థలో నుంచి నీ కుటుంబాన్ని నా దేవుడు తప్పించబోతూ ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందుల మధ్య నుంచి నా దేవుడు నీకు విడుదల కలగ చేయబోతూ ఉన్నాడు. నీవు ప్రేమిస్తే అద్భుతం చూడగలుగుతావు. నీవు ప్రేమిస్తే ఆశ్చర్యమైన కార్యం నీ కుటుంబం పట్ల దేవుడు చేసి ముగించగలుగుతాడు. అందుకే కీర్తనకారుడు అంటారు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. అంటే ఒక వ్యక్తి దేవునిని ప్రేమిస్తే ఆ వ్యక్తి చేస్తున్న ప్రార్థనను ఆయన విని విన్నపములను అంగీకరించి ఏ ఆపద రాకుండా ఆ వ్యక్తిని దేవుడు తప్పిస్తాడంటండి. ఇప్పుడు నువ్వు ఆయన ప్రేమిస్తే నీ కుటుంబం తప్పించబడి శ్రేష్టమైన చోట నిలబడగలుగుతుంది. మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై ఆరవ కీర్తన ఎనిమిదవ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యెహోవా నీ నివాస మందిరమును, నీ నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ఈ కీర్తనకారుడు తన కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి. ఏమంటున్నారు అంటే, యెహోవా నేను నీ మందిరమును ప్రేమించుచున్నాను. ఎందుకని ఈ భక్తుడు ఆ మాట దేవునితో చెప్పగలిగాడు? ఎందుకని ఈ మాట అతని నోట రాగలిగింది అంటే, దేవుని మందిరమును ఇతడు ఎందుకు ప్రేమిస్తున్నాడు అంటే, పరిశుద్ధత కలిగిన దేవుడు ఆ మందిరములో ఉన్నాడు. పరిశుద్ధతకు నాంది పలకగలిగిన దేవుడు ఆ స్థలములో ఉన్నాడు. అందుకని ఆ మందిరమును ఇతడు ప్రేమిస్తూ వస్తున్నాడు. ఇతగాడు ఆ మందిరమును ప్రేమిస్తూ వస్తున్నందువలన ఇతడు ఎంతగా ఆశీర్వదించబడుతూ వచ్చాడు అంటే, మందిరములో ఉన్న ప్రతి దీవెన ఇతను అనుభవిస్తూ వస్తున్నాడండి. ఎందుకని? మందిరాన్ని ఇతను ప్రేమించుచున్నాడు. ఇంకా చెప్పాలి అంటే లేఖనంలో కూడా ఒక మాట రాయబడిందండి. ఈ కీర్తనాకారుడే దావీదే ఒకరోజు రాజ్య పరిపాలన చేస్తున్నాడు. ఆ రాజ్య పరిపాలన దగ్గరికి వచ్చిన ప్రజలలో కొందరు వెళుతున్నారు. అక్కడ నుండి దేవుని మందిరానికి మేము వెళుతున్నాం అని దావీదుతో చెప్పారండి. మరుక్షణమే దావీదు రాజ్య పరిపాలన ప్రక్కన పెట్టాడు. ప్రక్కన పెట్టి తిన్నగా పరుగెత్తుతున్నాడు.
జనులు దావీదుతో అన్నారు, యెహోవా మందిరమునకు వెళ్ళుదము అని దావీదుతో అన్నప్పుడు దావీదు పరవశించి పరవలు త్రొక్కాడండి. దావీదుకు తెలుసు ఆయన సన్నిధిలో ఉన్న దీవెన ఏంటో, దావీదుకు తెలుసు ఆయన సన్నిధిలో ఉన్న సుఖమేంటో. వీటన్నిటిని తలంచి ప్రక్కన పెట్టి పరుగులు తీస్తున్నాడు. నాకు వచ్చిన ఒక ఆలోచన ఏంటంటే, దావీదు నలుగురు యాజకులను పిలిపించుకొని రాజనగరములోనే ఆరాధన చేసుకోవచ్చండి. దావీదు పిలిస్తే వచ్చి ఆరాధించే యాజకులు ఉన్నారు. కానీ దావీదు ఆ పని చేయలేదండి. నేను నా దేవుని మందిరములోనికి వెళ్ళాలి, నా దేవుని మందిరాన్ని నా ఇంట్లో నేను తెచ్చి పెట్టుకోకూడదు, నా దేవుని మందిరానికే నేను పరుగులు తీయాలి అని దావీదు పరిగెత్తుకుంటూ వెళుతున్నారు. దావీదుని అడిగామనుకో, దావీదు నువ్వెందుకయ్యా వెళ్ళటం, నువ్వు వెళ్ళకపోతే ఏమైంది అంటే దావీదు ఒక్కటే అంటారు, నేను వెళ్ళకపోతే ఏం కాదు, నా దేవుని మందిరంలో ఉన్న దీవెనను పోగొట్టుకుంటాను, నేను దేవుని సన్నిధికి వెళ్ళకపోతే నాకేం కాదు, దేవుని యొద్ద నుంచి వచ్చే ప్రతి దీవెన నాకు దూరం అవుతుంది. లోకపరంగా నేను బాగానే ఉండవచ్చు, రాజ్యము మీద నేను ఏలుబడి చేయవచ్చు, కానీ నా దేవుడిచ్చే ఆ మనశ్శాంతి, నా దేవుడిచ్చే ఆ సమాధానం, నా దేవుడిచ్చే ఆ ఆశీర్వాదం నేను పొందుకోలేక వేదన పడుతాను. కాదు కాదు, నేను దేవుని సన్నిధిలోనికే వెళ్ళాలని దావీదు దేవుని మందిరము మీద ప్రేమ కలిగిన వాడై దావీదు పరిగెత్తుకుంటూ వెళ్ళి దేవుని సన్నిధిలో చేరి మనసారా ఆరాధించగలుగుతున్నాడండి. అందుకే దావీదు దేవుని మందిరములో ప్రతి దీవెన అనుభవిస్తున్నాడు. వాక్యం కూడా అంటుంది కదండి, నీ మందిరములో ఉన్న మేలుల చేత మేము తృప్తిపరచబడుతున్నాం. దావీదు కూడా అదేనండి, దేవుని మందిరములో దాచబడిన ప్రతి మేలు చేత తృప్తిపరచబడుతున్నాడు. అందుకే అన్నిటిని విడిచి దేవుని సన్నిధికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆ మందిరము మీద ప్రేమ కలిగిన వాడై మందిరములోనికి వెళుతున్నాడు కనుకనే మందిరములో ఉన్న ప్రతి మేలు ఇతను అనుభవించగలుగుతున్నాడు. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, నిజమే, ఎందుకని మనము ఆత్మ సంబంధంగా మేలును చూడలేకపోతున్నాం, శరీరపరంగా మేలును అనుభవించలేకపోతున్నాం, ఆరోగ్యపరంగా మనం మేలును అనుభవించలేకపోతున్నాం, ఆర్థిక పరంగా మనం మేలును అనుభవించలేకపోతున్నామంటే వాక్యం ఉంటుంది, నీవు దేవుని మందిరాన్ని ప్రేమించలేకపోతున్నావు, దేవుని మందిరము మీద నీవు ప్రేమను చూపెట్టలేకపోతున్నావు, గనుకనే ఆ మందిరములో ఉన్న ప్రతి దీవెన నువ్వు పొందుకోలేకపోతున్నావు. దేవుని మందిరానికి రాక వెనకబడుతున్నందువలన దేవుని యొద్ద నుంచి వచ్చే ప్రతి దీవెన నువ్వు దూరం చేసుకుంటున్నావు. ఈ ఆదివారం వెళ్ళకపోతే ఏమైందిలే, వచ్చే ఆదివారం ఉంది కదా, వచ్చే ఆదివారం వెళదాం అని దేవుని మందిరానికి ఏమైపోతున్నావు? వెనకబడిపోతున్నావు.
దేవుని మందిరములోకి రావలసిన నీవు దేవుని మందిరములోనికి రాకుండా ఆగిపోతున్నావు. ఆగిపోతున్నందువలనే కదా ఆటంకాలు నువ్వు చూచేది. అందుకని ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరు అయినా కావచ్చు అండి, ఏ సంఘానికి వెళ్ళే వ్యక్తులైనా కావచ్చు. ఒకసారి ఆలోచించండి, నేను దేవుని మందిరాన్ని ప్రేమించగలుగుతున్నానా? పరిశుద్ధత కలిగిన దేవుడు నివసించే ఆ మందిరాన్ని నేను ప్రేమించగలుగుతున్నానా? నేను ప్రేమించకపోయినందువలనే కదా దేవుని మందిరములో ఉన్న ప్రతి ఈవి నేను పోగొట్టుకుంటూ వస్తున్నాను, దేవుని మందిరములో ఉన్న ప్రతి దీవెనకు నేను దూరమైపోతున్నాను అని ఒకసారి ఆలోచించి ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటూ మనసును మార్చుకొని ఈ దినము నుండి నీవు దేవుని మందిరమును ప్రేమించటం ప్రారంభించగలిగితే నా ప్రభు తప్పక మందిరములో ప్రతి దీవెన నువ్వు అనుభవించేటట్లుగా చేయబోతూ ఉన్నాడు. ప్రతి మేలు నువ్వు సొంతం చేసుకోబోతూ ఉన్నావు. ఆరోగ్యపరంగా నువ్వు మేలును చూడబోతూ ఉన్నావు, ఆర్థిక పరంగా నువ్వు మేలును చూడబోతూ ఉన్నావు, ఆత్మీయ పరంగా నువ్వు మేలును చూడబోతూ ఉన్నావు. అన్ని విషయాలలో నువ్వు మేలును చూచుచు ఆశీర్వాదకరంగా నువ్వు సాగి వెలుదువుగాక. అందుకని నీవు చేయవలసింది ఒక్కటేనండి. నీవు దేవుని మందిరమును ఎందుకు ప్రేమించాలి అంటే, దేవుని మందిరములో దాచబడిన మేలు నీవు అనుభవించేదానికి, దేవుని మందిరంలో దాచబడిన ఆ సమాధానం నీవు పొందుకునేదానికి, దేవుని మందిరంలో దాచబడి ఉన్న ప్రతి ఈవి నీ కుటుంబం అనుభవించేదానికి నీవు దేవుని మందిరమును ప్రేమించగలిగితే ఆ మందిరములో ఉన్న ప్రతి దీవెన నీ కుటుంబానికి నా దేవుడు సమృద్ధిగా దయచేయబోతూ ఉన్నాడు. అందుకని ఇప్పుడు నువ్వేం చేయాలంటే, దేవుని మందిరమును ప్రేమించటం నీవు ప్రారంభించగలిగితే, దేవుని మందిరము మీద నీవు ప్రేమను చూపెట్టగలిగితే తప్పక నా దేవుడు అన్ని విషయాల్లో మీ కుటుంబాలకు క్షేమమును దయచేయునుగాక, ప్రతి మేలును మీరు పొందెదరుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు నీ సన్నిధిని మాతో కూడా నిలబెట్టారు. గడిచిన దినాలన్నిటా మీరు కాపాడుతూ వచ్చారు. మరొక దినములో మీరు మమ్మల్ని అడుగు పెట్టేటట్లుగా సహాయం చేశారు. అందును బట్టి మీకు స్తోత్రం. ఈ దినమంతా మేము మిమ్మల్ని ప్రేమిస్తూ నీ మందిరము మీద ప్రేమను చూపెడుతూ మేము కొనసాగించబడినట్లుగా మీరు సహాయం చేయండి. మేము మిమ్మల్ని ప్రేమిస్తే ప్రతి ఆపదల మధ్య నుంచి మీరు తప్పిస్తారని, సమృద్ధి కలిగిన మేలు మాకు అనుగ్రహిస్తారని మీరు సెలవిచ్చారు. తప్పక ఈ బిడ్డలకు ఈ దినమంతా ఆపదలు తొలగిపోవాలి. ఈ బిడ్డలు ఈ దినమంతా మేలును చూడాలి. అట్టి కార్యమును జరిగించమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా దేవుడు ప్రతి ఆపదల మధ్య నుంచి మిమ్మల్ని తప్పించి మీ కుటుంబాలన్నిటికీ మేలును చేయునుగాక. ఆమేన్.